హాయ్ అండి, hello everyone, welcome back to my channel classy ideas. ఈరోజు రెసిపీ వచ్చేసి చిల్లీ చపాతీ. చపాతీలు మిగిలిన లేకపోతే అప్పటికప్పుడు పిల్లలు డిఫరెంట్గా ఏదైనా అడిగినా సరే స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైము are morning బ్రేక్ఫాస్ట్లోకైనా recipe చేసేయచ్చు. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఆయిల్ మనకి అంటే చపాతీలు ఎన్ని ఉంటే అన్నీ వేసి అంత అంటే ఒక పావు రెండు పావులు అలా వేసుకోవచ్చు అనమాట. ఆయిల్ అనేది వేడైన తర్వాతకి మనము చిన్నగా చాప్ చేసుకున్న ముందే ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఆయిల్ అయితే వేడెక్కుతుంది కదా, వేడెక్కిన తర్వాతకి చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి ముక్కలు అనేవి దాంట్లో వేసుకోవాలి. ఒకసారి చూసుకుని ఇలా వెల్లుల్లి రెబ్బలన్నీ దాంట్లో వేసుకుందాము. స్మాల్ ఫేవర్ అండి, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇలా మీరు సపోర్ట్ చేస్తూనే ఉంటేనే మేము కూడా కొంచెం ట్రై చేయగలుగుతాము. ఇప్పుడే కొంచెం ఆయిల్ వేడెక్కింది, మిగిలిన వెల్లుల్లి రెబ్బలు అనేవి అన్నీ వేసుకుంటున్నాను. వెల్లుల్లి అనేది ఆయిల్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది కదా. వెల్లుల్లి అనేవి ఫ్రై అయినాయండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి కదా. ఇప్పుడు చిన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు మూడు అంతే అండి, ఎక్కువ వేసుకోవద్దు. దాంట్లోనే ఇప్పుడు రెండు మూడు పెద్ద పెద్ద ఉల్లిపాయలు చిన్న చిన్నగా తరుక్కొని దాంట్లో వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం కలుపుకున్న తర్వాతకి చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకుందాము. ఆయిల్ ఉల్లి ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి, మధ్య మధ్యలో కలుపుతుండాలి. ఉల్లిపాయలు వేసి కలుపుకోండి. మా పాప అయితే హెల్ప్ చేస్తూ ఉంది పక్కన, తనే చేస్తా మమ్మీ అని చెప్పేసి, తనకు చాలా ఇష్టం అని. ఏదైనా ఇష్టమైన రెసిపీ చేస్తుంటే వాళ్ళే హెల్ప్ చేసుకుని వాళ్ళే చేసుకుంటారు కదండి ఇంట్లో పిల్లలు.
ఉల్లిపాయలు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీరు ఒక చే ఒక లైక్ నా వీడియోని కొంతమంది షేర్ చేస్తున్నారండి. ఈ మధ్య అసలు వీడియోస్ అసలు పోవట్లేదు, చూస్తున్నాను. కొంచెం ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము ఇప్పుడు. ఇలా అన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇవి మగ్గిపోయే దాకా కలుపు మూత పెట్టేసి పక్క పెట్టేసుకోండి. ఇది అలానే ఉన్నా ఓకే. ఉల్లిపాయలు కొద్దిగా సాల్ట్ వేసి త్వరగా మగ్గిపోతాయి అంటారు, బట్ నేనేం వేయలేదు. దాంట్లోకి మళ్ళీ నెక్స్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాల్సింది ఒక రెండు పెద్ద టమాటోస్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడు దాంట్లో నేను చెప్పాను కదా, రెండు పెద్ద టమాటోస్ మిక్సీలో వేసి బాగా గ్రైండ్ గ్రైండ్ చేసుకుని ఈ టమాటా ప్యూరీని దాంట్లో వేసేసి కలిపేసుకోవాలండి. మొత్తము జారంతా నేను కొంచెం క్లీన్ చేసేసి దాంట్లో వేస్తున్నాను. ఇంట్లో ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, దానికోసమని ఇలా చపాతీస్ ఉంటే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా పెట్టేసుకోవచ్చు, స్నాక్ లాగా చాలా బాగుంటుంది. ఇలా టమాటా ప్యూరీ అంతా మనం కలుపుకున్న తర్వాతకి దాంట్లో కొద్దిగా మనం సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ అనేది వేసుకుని దాంట్లో వేసేస్తున్నాను మొత్తము. టమాటా ప్యూరీ అనేది ఈ ఆయిల్లో బాగా మగ్గిపోతుంది కదండి. మగ్గిపోయిన తర్వాతకి మనము రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసాక మొత్తం బాగా కలిపేసుకోండి, అంతా ఈక్వల్గా కలిసిపోతుంది. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గిపోయే వరకు మగ్గిపోతే ఆయిల్ అనేది ఇట్లా పైకి వస్తుంది కదండి. దగ్గరికి అయిపోయాక దాంట్లో కొద్దిగా మిరియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకోవాలన్నమాట. కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకొని మొత్తం దానికంతా పట్టేలాగా కలుపుకోవాలి.
ఆలోపు మనము చపాతీల్ని మనం స్క్వేర్ షేప్లోగా అన్ని ముక్కలన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు అందులో కొంచెము ఇలా కలుపుతూ కలుపుతున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి సోయా సాస్, అంటే మనకు సాసెస్ ఉంటాయి కానీ సోయా సాస్, టమాటా సాస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి ఇప్పుడు వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ కొద్దిగా ఒక సోయా సాస్ వేసుకుందాం. నేనైతే ఎక్కువ వాడను, బట్ అప్పుడప్పుడు మాత్రం వాడటానికి చిన్న చిన్న ప్యాకెట్స్ తీసుకొచ్చాను. సోయా సాస్ వేసేసి మొత్తం కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ టమాటా సాస్ కూడా కొద్దిగా వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు టమాటా సాస్ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కారం వేసుకోవాలి. మిరియాల పొడి వేసాం కాబట్టి కారం అంత ఎక్కువ ఉండదు, కొంచెం కారం వేసుకుంటే సరిపోతుందన్నమాట. కాసేపు మూత పెట్టేసి మనం ఉడికించుకుందాం దాన్ని కొద్దిగా. అవన్నీ ఆ సాసెస్ అన్నీ మనకు చెప్ప మిశ్రమానికి పట్టేలాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి కాసేపు వదిలేస్తాము అట్లానే. నెక్స్ట్ చెప్పాను కదండి, ఇప్పుడు మనం స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న చపాతీస్ అన్నీ తీసుకుని దాంట్లో వేయడమే. ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత ఇదిగోండి ఇలా నేను ఫ్రెష్గా చేసిన చపాతీలని ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను మొత్తము. వాటిని దాంట్లో వేసేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కింద నుంచి పైకి పైన కిందకి అనుకుంటూ ఆ చపాతీ పీసెస్కి అంతా మన గ్రేవీ అనేది కలిసిపోవాలన్నమాట.
కలుపుతుంటేనే స్మెల్ అనేది వచ్చేస్తుందండి. మా పాపతో ఆహా ఆహా అంటుంది, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిటింగ్ అనమాట వాళ్ళు. ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసుకుంటే చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. కారం ఇంకా రెడ్గా ఉంటే ఇంకా బాగా కలర్ఫుల్గా ఉంటుంది. బట్ నాకు కొంచెం వైట్ అవుతుంది కాబట్టి అలా. ఇంతే అండి, వేడివేడిగా చిల్లీ చపాతీ రెడీ. ఇలా డిన్నర్లోకి మనం బ్రేక్ఫాస్ట్లోకి చేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి నా ఛానల్ని. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటూ thank you for watching అండి. Thank you. చపాతీతో ఈజీగా చేసుకునే చిల్లీ చపాతీ రెసిపీ రెడీ అయిపోయింది. దీంట్లో పైన కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. కొత్తిమీర గార్నిష్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. Yummy yummy chilli chapati ready.